హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ అరుణ. ఈరోజు నేను మా ఇంట్లో కొమ్మరిగంటి కూర చేశానండి. ఈ కూర తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఏమన్నా ఉన్నా పోతాయంట. ఈ ఆకుకూర అనేది ఎక్కువ దొరకదు అసలు. నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. ఇక్కడ వరిచేను పొలం గట్టు దగ్గర ఉందండి, తెంపుకున్నాను నేను. ఇది కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిదండి. మన స్టోన్స్ ఉంటే కరిగిపోతాయంట. నేను మా నాన్నకి చూశాను. మా నాన్న కిడ్నీలో స్టోన్స్ ఉంటే అప్పుడు ఈ కూర తిన్నాడు. మా నాన్నకైతే మంచి రిజల్ట్ దొరికి వచ్చిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కూర. నేను మొత్తం కాడలతో సహా తెంపుకున్నాను. మొత్తం పువ్వు ఆకు మొత్తం సపరేట్ చేసుకుంటున్నానండి ఇక్కడ నేను. నాకు ఇంత ఆకుకూర అయితే వెళ్ళింది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుకు ఒక పాత్ర పెట్టుకొని పాత్రలో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ తీసుకొని కట్ చేసి వేసుకుంటున్నానండి ఇక్కడ నేను. ఒకసారి కలుపుకోవాలండి మొత్తం. ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకుంటున్నానండి, రెండు రెమ్మలు. మరి కాస్త ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి ఇక్కడ. పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేలా కలుపుకోవాలండి ఒక మూడు నిమిషాల పాటు. తర్వాత ఈ ఆకుకూర ఉంది కదా, మొత్తం కడుగుతున్నానండి. కడిగి వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను ఇక్కడ నేను. మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. తర్వాత తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి.
మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టుకోండి. చూడండి, మూత తీసి చూస్తే ఇలా అయింది. కొద్దిగా వాటర్ వేస్తున్నానండి ఇక్కడ నేను, కొంచెం బాగా ఉడకడానికి. పచ్చివాసన అనేది వస్తుంది, అందుకే కొద్దిగా బాగా ఉడకబెట్టాలి. వాటర్ వేసి మరొక ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. చూడండి, మొత్తం దగ్గర పడిపోయింది నాకు. టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోండి. అది వీడియో క్లిప్ రాలేదు నా దగ్గర. చూడండి ఎలా అయిపోయిందో. రైస్లోకి కానీ చపాతీలోకి రొట్టెలోకి చాలా బాగుంటుందండి. మీకు దగ్గరలో దొరికితే, ఎక్కడైనా దొరికితే పక్కా వండుకొని తినండి, చాలా హెల్త్కి మంచిది. కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఉన్నా కరుగుతాయంట ఈ కర్రీ తినడం వల్ల. Thank you for watching అండి. Thank you all. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thank you all. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thank you all.